నువ్వు వెళ్ళాలి కదా, దేవుని ముందు కూర్చోవాలి కదా, నీ ఆత్మతో నన్ను బలపరచమని అడగాలి కదా. ఈరోజు చాలామంది దీనికోసం పర్టికులర్గా టైం కేటాయించాలన్న పాయింట్ని మిస్ అయ్యారు. అందుకే మీకు అందరికీ చెప్తున్నా, నేను కూడా ఆశ్చర్యపోయాను అన్న బుధవారం దేవుడు స్పష్టంగా ఈ విషయాన్ని నాతో మాట్లాడాడు. నువ్వు మళ్ళా నాకు సమయం కేటాయించాలి, నేను మళ్ళా నిన్ను అభిషేకించాలి దా, మళ్ళా నూతన శక్తితో నిన్ను నింపాలి దా. తప్పకుండా తండ్రి, దేవుని పాదాల దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నా. మళ్ళీ కొద్ది రోజులట ప్రతిష్ఠ చేసుకుని మళ్ళీ దేవుని ముందు కూర్చోవాలని. నాకే తప్పనప్పుడు మీకెట్ట తప్పిద్దండి? ఒకసారి లూకా 4:14 చదువునాను. ఒకసారి 4:14 చదువుతాడు, మీరు బైబిల్లో చూడండి. లూకా సువార్త 4:14 చదువుకున్న వాళ్ళందరూ బైబిల్ తీయండి నాన్న. పాపం చదువులేని వాళ్ళకి ఎటు లేదు కాబట్టి పాపం చెప్పింది వింటమే వాళ్ళ పరిస్థితి. చదువుకున్న వాళ్ళు కాస్త బైబిల్ తీసి చూడండి నాన్న, డిఫరెన్స్ అండర్లైన్ చేసుకోండి నాన్న.
అప్పుడు యేసు ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను.
ఒక మాట, ఎప్పుడు యేసు ఆత్మబలంతో నిండాడు? 40 దినముల అరణ్యపు అనుభవంలో గడిపినప్పుడు. అప్పుడు యేసు ఆత్మ బలముతో నిండుకొని గలిలయకు వచ్చెను అన్నాడు. అప్పుడు యేసు ఆత్మతో నిండుకొని అంటే అంతకుముందు, అప్పుడు ఆత్మ బలంతో నిండాడంటే అంతకుముందు ఆత్మబలము లేదు. బాప్తిస్మం పొందాడు, వెంటనే పరిచర్యకి వెళ్ళాల. ఆత్మ బలము పొందటానికి క్రమమును అనుసరించి అరణ్యపు అనుభవంలోకి వెళ్ళాడు. అంతములేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. అంతములేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. నా యేసుతో కలిసి అడుగు పెడతాను ఆ దేశములో నా యేసుతో కలిసి అడుగు పెడతాను ఆ పరదేశములో, సాగిపోతున్న నా యేసుతోనే. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. దేవునికి మహిమ. ఈ పాట మొత్తంలో మనకు సంబంధించిన మాట ఒకటి ఉంది. ఎంతమంది ఆ మొక్క పాడతారు? పాడండి. ఎస్, మీరు చురుకురా తల్లి, మీరు చురుకురా. వీళ్ళు ఏందో అటు చూస్తున్నారు. అరణ్య జీవితమే అది. శిశువు ఎదిగి ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగు వరకు అరణ్యములో ఉండెనని బాప్తిసమిచ్చి యోహాను గూర్చి రాయబడి ఉంది. ఆయన అరణ్యపు అనుభవమే, ఏలియా అరణ్యపు అనుభవమే, ఏసయ్య అరణ్యపు అనుభవమే. ఎందుకు? ఆత్మ బలముతో నిండుకోవటానికి. బలముతో.